హాయ్ అండి, బెల్లం రవ్వ లడ్డు అయితే చేసుకుందాము. ఒకప్పుడు ఉప్మా రవ్వ తీసుకొని దాంట్లో ఒకప్పుడు పాలు వేసుకొని బాగా కలిపేసి ఓ 10 నిమిషాలు మూత పెట్టి సైడ్కి పెట్టాలి. అప్పుడు ఆ రవ్వ అంతా కూడా పాలుని పీల్చేసుకొని గట్టిగా అవుతుంది. ఈ లోపైతే స్టవ్ పైన మనం గుంత పొంగనాలు ప్లేట్ అయితే పెట్టుకుందాము. చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. గుంత పొంగనాల ప్లేట్లో కొద్దిగా నెయ్యి అప్లై చేసి కొద్ది కొద్దిగా ఈ ఉప్మా రవ్వ పాలు అనేది వేసేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. కాసేపు కాల్చుకోవాలి. ఉల్టా పల్టా వేస్తూ కాల్చేసుకుంటే సరిపోతుంది. మొత్తం ఒకటేసరికి వచ్చింది కప్పు రవ్వ. చాలా టేస్ట్గా అయితే ఉందండి. మీరు సేమ్ ప్రాసెస్లో షుగర్తో కూడా చేసుకోవచ్చు. నేను బెల్లం వేసుకొని చేసుకున్నాను, షుగర్తో కూడా చేయొచ్చు. ఎప్పుడు డైలీ మనం బెల్లం తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎవరికైనా ఇష్టం లేకపోతే మీరు షుగర్ అనేది వేసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. కాకపోతే బెల్లం మాది జారుడుగా ఉందన్నమాట, కాస్త లూజుగా ఉంది. మేము బెల్లం షుగర్ ఫ్యాక్టరీకి వెళ్తే అక్కడ చెరుకు రసం అవన్నీ కూడా అమ్ముతుంటే తీసుకున్నాను. ఆ బెల్లం కూడా పాకం వేడి వేడి చేసిన వల్ల లూజుగానే ఉంది, గట్టి ముక్కలుగా అవ్వలేదు, అందుకని అలా ఉందండి. అదే గుంత పొంగనాల ప్లేట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని కాజు బాదం వేసి స్టవ్ బంద్ చేస్తే ఆ వేడికి అవి ఎగిపోతాయండి. ఈ గుంత పొంగనాలన్నీ కూడా చిన్నగా ముక్కలు చేసుకొని చల్లగా అయ్యే వరకు వెయిట్ చేయండి. చల్లగా అయిన తర్వాత మనం చక్కగా మిక్సీలో వేసి మళ్ళీ రవ్వలాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఒక్క రౌండ్ తిప్పుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా పేస్ట్లా చేయవలసిన అవసరం లేదు. చూసారు కదా, మనకి చక్కగా మళ్ళీ రవ్వలాగా అయిపోయింది. నేను బెల్లం వేసుకున్నాను కొద్దిగా, ఆ బెల్లం ప్లేస్లో మీరు షుగర్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే నా బెల్లం జారుడుగా ఉంది, పొడి అయితే ఇంకా బాగుండేది. ఈ బెల్లం జారుడుగా ఉండే వల్ల బాగా లూజ్ అయిపోయింది. ఆ కాజు బాదం యాలకుల పొడి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. వేడివేడిగా లైట్గా ఉంది కాబట్టి మనం కాజు బాదం వేసాం కాబట్టి ఆ బెల్లం అనేది కాస్త కరిగింది, ఇట్లా వచ్చింది హల్వాలాగా. కానీ ఇలా ఉండలు చుట్టుకొని ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే గట్టిగా అయిపోతాయి. లేదు మనం బయటే ఉండి తినాలనుకుంటే ఇలా మనకి చక్కగా జ్యూసీగా చాలా మెత్తగా టేస్ట్గా అయితే చాలా బాగుందండి. టేస్టు నెయ్యి సువాసనతో టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా ఎవరికైనా సేమ్ ప్రాసెస్లో షుగర్తో కూడా చేయండి, చాలా టేస్ట్గా అయితే ఉన్నాయి. హాయ్ అండి, గోంగూర మనకి గ్రేవీలా చేసుకుందాము. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఒక 7-8 ఎల్లుల్లిపాయలు కచ్చపచ్చగా కొట్టుకొని వేసుకోవాలి. సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పుడు వేసుకున్నాను.
కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి. ఆనియన్ మొత్తం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలిపేసుకొని ఒక 2 టమాటాలు సన్నంగా తరిగేసుకున్నాను. నిలువుగా ఒకసారి అడ్డంగా తరిగేసుకుంటే మనకి టమాటా పుల్లలు పుల్లలుగా వచ్చేస్తుంది. సైడ్కి పెట్టేయచ్చు. ఇలా బాగా కలిపేసి మూత పెట్టుకోవాలి. కొద్దిగా రాళ్ళు ఉప్పేసి బాగా కలిపితే టమాటా త్వరగా మెత్తగా అయిపోతుంది అన్నమాట. మనకి 2-3 సార్లు మధ్యలో మూత పెట్టినా సరే కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. మనకి గోంగూర పచ్చడైనా బాగుంటుంది, ఇలా గ్రేవీ కర్రీ లాగైనా బాగుంటుంది. ఇప్పుడు గోంగూర కడిగి పెట్టుకునేది వేసుకోవాలి. గోంగూర ఎంత వేసుకున్నా సరే అది ఉడికేసరికి కొద్దిగా అవుద్ది. చాలామంది ఇలా వేసిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. వాటంతట అంతా కూడా కిందకి వెళ్ళిన తర్వాత మళ్ళీ 2-3 సార్లు కలిపేసుకుంటే బాగుంటుంది. మన గోంగూర తింటే చాలామందికి మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా అవుతాయండి. కానీ ఇది మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉండడానికి కూడా గోంగూర మంచిదే. కానీ తిన్నాక భయపడిపోతూ ఉంటారు, వాతం అని అంటారు కొంతమంది. కొంతమందికి పుల్లగా ఉన్నవి తింటే చాలు మోకాళ్ళ నొప్పులు ఎక్కువ అవుతాయి. అందుకని గోంగూర మానేయండి, పెరుగు మానేయండి, టమాటా మానేయండి అని చెప్తూ ఉంటారు డాక్టర్స్ కూడా. అందుకని గోంగూర ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు ఉంటే తినకపోవడమే మంచిది. ఇంకింత ఇబ్బంది పడడం ఎందుకు అనేసి అంటున్నాను. అంతేకాదు మనకి ఎక్కువ టేస్ట్ గోంగూర అంటేనే అసలు ఇష్టం ఉన్నా లేకపోయినా తినేయాలి. ఏ నొప్పులు ఉన్నా తినేవాళ్ళే ఎక్కువ. నాకైతే గోంగూర చాలా ఇష్టం. ఇలా పచ్చళ్ళ బాగా మెదుపుకొని 2-3 సార్లు మూత పెట్టి కలుపుకుంటూ ఇట్లా దగ్గర పడే వరకు వేపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కాస్త నెయ్యి వేసుకొని అన్నంలో కలుపుకొని తింటే అబ్బా నోట్లోకి వెళ్ళి నీళ్ళు ఇప్పుడే చూస్తుంటే వస్తున్నాయి. అంత టేస్ట్ అండి బాబు. గోంగూర ఇష్టం లేని వాళ్ళు అస్సలు ఉండరు. వాతం ఉండేవాళ్ళు తినకపోవడం మంచిది. గోంగూర తింటే ఎక్కువగా కాళ్ళు చేతులు గుంజుతాయి అంటారు కొంతమంది, అలాంటి వాళ్ళు మానేయడం మంచిది. కాస్త నెయ్యి వేసుకొని అన్నంలో కలుపుకొని తిని చూడండి, మళ్ళీ మళ్ళీ రేపు మార్నింగే తెచ్చుకొని మళ్ళీ వండుకుంటారు, అంత టేస్ట్గా ఉంది.